శుభోదయం. ప్రభువైన యేసు క్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిది వచనం. ఇది మొదలుకొని నిరంతరము నేను నిన్ను ఆశీర్వదింతును. ప్రార్థన చేసుకున్న మహోన్నతుడ, పరిశుద్ధుడ, ప్రేమ తండ్రి, వందనాలు. ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న ప్రియ దేవుని కుమారుల కుటుంబాలను బట్టి వందనాలు చెల్లిస్తూ ఏసు నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. నూతన సంవత్సరంలో దేవుని ఆశీర్వాదము పొందుకొని ఈ లోకంలో దేవునికి మహిమకరంగా సంఘంలో, సమాజంలో నీవు నేను వర్ధిల్లాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఇది మొదలుకొని నిరంతరము నిన్ను ఆశీర్వదింతును. దేవుడు ఆశీర్వాదము ఇవ్వాలని ఈ లోకంలో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అబ్రహాము దేవుడు పిలిచి అబ్రహాము గొప్పగా ఆశీర్వదించి దీవించాడు. కాబట్టి ప్రియ దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, దేవుని సంగమా, ప్రభునందు విశ్వాసం ఉంచి దేవుడిచ్చే ఆశీర్వాదం ఈ లోకంలో పొందుకొని నీవు నేను వర్ధిల్లాలి. నిరంతరము దేవుని కృపలోను నిరంతరము దేవుని సన్నిధిని మనం కోరుకున్నప్పుడు దేవుడు ఆశీర్వదించి దీవిస్తాడు. ఈ లోకంలో దైవ దీవెన పొందుకొని ప్రభువుకు మహిమకరంగా నీవు నేను నివసించాలి. దేవుడు ఏర్పాటు చేసుకున్న ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఆశీర్వదించి ఆయన దీవించి ఆశీర్వదించాడు. కాబట్టి ప్రియ దేవుని కుమారుడ, కుమార్తె, ప్రియ దేవుని సంగమా, దేవుని సేవకుడ, సేవకురాలు, నీవు నేను కూడా ఈ లోకంలో దేవుని ఆశీర్వాదం పొందుకుని ఆయన మహిమపరచినట్టు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించిన గాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న క్రైస్తవ కుటుంబాలన్నింటిని బట్టి మహిమ చెల్లిస్తూ నూతన సంవత్సరంలో మీ ఆశీర్వాదం చేత నింపి మీరు మహిమ పొందమని యేసునామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించును గాక. ఆమేన్.